ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుపై ఓ వ్యక్తి సంచలన ఆరోపణలు చేశాడు. చిలకలూరిపేటలో తెలుగుదేశం పార్టీ నేతలు రౌడీల్లాగా వ్యవహరించి అక్రమంగా తన బిల్డింగ్ను ఆక్రమించారన్నాడు. నగరంలో ఉన్న తన కమర్షియల్ కాంప్లెక్స్పై కన్నేసి దానిని ఎమ్మెల్యే కబ్జా చేశారని వాపోయాడు. 60 కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తిని ఎమ్మెల్యే అనుచరులు కబ్జా చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నాడు. చిలకలూరిపేట పోలీస్ స్టేషన్కు వెళితే తమకు న్యాయం జరగలేదని, అందుకే హైకోర్టును ఆశ్రయించినట్టు తెలిపాడు. హైకోర్టు తీర్పు తమకు అనుకూలంగా వచ్చినా కూడా స్థానిక పోలీసులు ఎమ్మెల్యే అనుచరులపై చర్యలు తీసుకోవడం లేదన్నాడు.
నేను ఎన్ఆర్ఐ. నాకు చిలకలూరుపేట పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ లో నాకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉందండి. దాని పేరు సాయి కార్తిక్ సిటీ సెంటర్. దాంట్లో రెండు థియేటర్లు ఉన్నాయి, రెండు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, 2 ఫ్లోర్ల షాపింగ్ ఉంది. 1,16,000 స్క్వేర్ ఫీట్ కాంప్లెక్స్ అది. దాని పక్కన ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది. ఆ ఐస్ ఫ్యాక్టరీ వచ్చేసి మా మిస్సెస్ది. సో ఈ ఆస్తిని పత్తిపాటి పుల్లారావు అనుచరులు కబ్జా చేశారు. గత 10 నెలలుగా దాని ముందర టెంట్ వేసుకొని కూర్చొని ఎవరిని రానివ్వట్లేదు. థియేటర్స్ వాళ్ళని బెదిరించి పంపించేశారు. విజయ డిజిటల్స్ అక్కడ కాంప్లెక్స్ లో విజయ డిజిటల్స్ ఉంటే వాళ్ళ మీద రాళ్ళేసి, వాళ్ళ అద్దాలు పగలగొట్టి వాళ్ళని బెదిరించి, కాంప్లెక్స్ లో ఉన్న సెక్యూరిటీ కెమెరాలు అన్ని పగలగొట్టి దాన్ని ఆక్రమించుకొని 10 నెలల నుంచి మమ్మల్ని కాంప్లెక్స్ లోని రానికుండా అడ్డుకుంటున్నారు. నన్నైతే ఊళ్ళోకి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. నా మీద డ్రగ్స్ కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో వేస్తామని బెదిరిస్తున్నారు.
ఎవరు చేరుతున్నారు వాళ్ళ పేరుతో సహా చెప్పు.
ఇదంతా నడిపిస్తుంది వచ్చేసి పత్తిపాటి పుల్లారావు గారి అనుచరులు, కందిమళ్ళ అంజిబాబు, తేలప్రోలు వీరయ్య చౌదరి, కావూరి ఆంజనేయులు, మిన్నేకంటి రవీంద్రబాబు, ఇంకా కొంతమంది ఉన్నారండి లోకల్ టీడీపీ నాయకులు, వాళ్ళు చేస్తున్నారు ఇదంతా. సిఐ రమేష్ గారు సహకారంతో ఇదంతా చేస్తారు. ఇలా కబ్జా చేశారని చెప్పేసి మేము హైకోర్టుకి వెళ్ళేసి 8 పిటిషన్లు వేసామండి. హైకోర్టులో అవన్నీ పెండింగ్ లో ఉన్నాయి. ఒక దాంట్లో మాకు ఆర్డర్ వచ్చింది, అక్కడ పీస్ఫుల్ గా వాళ్ళని బిజినెస్ రన్ చేసుకోనివ్వండి, వాళ్ళని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని ఒక ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ వస్తే ఆ ఆర్డర్ని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి మేము మళ్ళీ థియేటర్లు ఓపెన్ చేసి సీసీ కెమెరాలు పెట్టుకుంటుంటే మళ్ళీ వాటిని పగలగొట్టారు. మళ్ళీ మీరు ఎవర్రా సీసీ కెమెరాలు పెట్టడానికి ఇక్కడ అని చెప్పేసి మొత్తం సీసీ కెమెరాలు మళ్ళీ పగలగొట్టారు. పగలగొట్టి వాళ్ళు ఆ ఆర్డర్ని, గౌరవ న్యాయస్థానం ఇచ్చిన ఆర్డర్ని ధిక్కరించి వాళ్ళు అఫిడవిట్ ఏమని ఇచ్చారంటే, అసలు అక్కడ ఏమీ జరగట్లేదు, అక్కడ హ్యాపీగా అన్ని సినిమాలు నడుస్తున్నాయి, అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నడుస్తుంది అని చెప్పేసి తప్పుడు సాక్ష్యాలన్నీ క్రియేట్ చేసి కోర్టుకి అఫిడవిట్ ఇచ్చారండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం అది కోర్టులో పెండింగ్ ఉంది. నాకు అదే ఈ లోపల నాకు ప్రాణ హాని ఉందని చెప్పేసి నేను ఇట్లా ప్రెస్ ముందుకు రావడం జరిగింది. నేను వచ్చి 3 వారాలు అవుతుంది. నేను ఊళ్ళోకి వెళ్ళలేని పరిస్థితి. ఊళ్ళోకి వెళ్తే బెదిరిస్తున్నారు, నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు, డ్రగ్స్ కేసు పెడతా ఉన్నారు. అందుకు మా అమ్మ నాన్న కూడా కలిసే పరిస్థితి లేదు. అందుకని నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ పిలిపించుకొని కలవటం జరిగింది.
పోలీసుని ఆశ్రయించారా? పోలీసులు ఇప్పుడు ఏమంటున్నారు?
పోలీసులు పూర్తిగా అధికార పార్టీ నాయకులు చెప్పిందే వింటున్నారు. అసలు పూర్తిగా ఒక కేసు పెడతారు అంటే కేసు కూడా తీసుకోరు. రిజిస్టర్ పోస్ట్ పెడితే కూడా దాన్ని వెనక పంపిస్తారు. కోర్టు కేసు పెడితే 100 కాల్ చేస్తే కేసు తీసుకోరు, రిజిస్టర్ పోస్ట్ పంపిస్తే కేసు తీసుకోరు, పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు తీసుకోరు. కోర్టు ఆర్డర్ వచ్చింది, కోర్టు ఆర్డర్ తీసుకోండి. నేను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టానని నా మీద, మా నాన్న మీద, మా అమ్మ మీద, మా దగ్గర పనిచేసే రమణ మీద, మా అన్న మీద సోషల్ మీడియా పోస్టులు కేసు పెట్టారండి. మా అమ్మ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వ్యక్తేనా అండి? ఆ మీద ఎఫ్ఐఆర్ కట్టారండి, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని వీళ్ళిద్దరి మీద, నా మీద. కోర్టు ఎఫ్ఐఆర్ స్టేజ్లోనే దాన్ని తిరస్కరించింది. న్యాయస్థానం చెప్పేది ఇది తప్పు, ఇది ఇట్లా వాళ్ళ ముసలి వాళ్ళ మీద కోర్టు పెట్టకూడదని. ఆ ఆర్డర్ కాపీ పంపిస్తే ఆ ఆర్డర్ కాపీ కూడా తీసుకోరు వాళ్ళు. తీసుకోవాలి కదా. ఒక నాకే ఇలా జరిగితే ఒక సామాన్య మానవుడు ఏమైనా చేయగలరా? చిలకలూరిపేటలో అరాచకం జరుగుతుంది. చిలకలూరిపేటలో ఏమైనా చేయగలరా? ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి.